Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార సభ ఘనంగా ప్రారంభమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు శ్రీధర్ బాబు, సీతక్క, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్, ప్రభుత్వ సలహాదారుడు వేణుగోపాల్, ఎమ్మెల్యేలు వివేక్ వెంకటస్వామి, ప్రేమ్ సాగర్ రావు, గడ్డం వినోద్, ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. అందరికీ పెద్దలు స్టేజ్ పైన పేరు పేరున, ఎందుకంటే సమయం తక్కువ ఉందన్నందువలన ఒకటే విషయము, ఇది గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్. దీంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న ఎలక్షన్లో చెప్పినారు, 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ఇప్పటి వరకు 54,000 ఉద్యోగాలు మన యువతకు అందరికీ కూడా కల్పించడం జరిగింది. గ్రాడ్యుయేట్స్కి అందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో అవుట్సోర్సింగ్ని వారిని పర్మనెంట్ చేయడము, కొత్త ఉద్యోగాలు రావడము, కొత్త డిఎస్సి, మొన్న డిఎస్సిలో 10,000 ఉద్యోగాలు వచ్చినప్పటికీ కూడా మళ్ళొక డిఎస్సి పిలిపించి ఇంకా ఎక్కువ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి వారు మాట ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా మన మంచిర్యాల డిస్ట్రిక్ట్కి ఒక పవర్ ప్లాంట్, మన సింగరేణి పవర్ ప్లాంట్ని 850 మెగావాట్స్తోని ఇంకొక ఎక్స్పాన్షన్ చేసిన తర్వాత అక్కడ కూడా 5,000 ఉద్యోగాలు కల్పించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మన మంచిర్యాల డిస్ట్రిక్ట్ గ్రాడ్యుయేట్స్కి ఉపయోగపడుతుంది. మీరందరూ ఇది గమనించి ఈ ఎలక్షన్లో మన నరేందర్ రెడ్డి గారిని మీరందరూ ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుతూ, దాంతోపాటు మొన్న ముఖ్యమంత్రి గారితో మాట్లాడేటప్పుడు ఇదే చెప్పినాము, మా ప్రాంతంలో చాలామంది బీద ప్రజలు ఉన్నారు, మీరు ఎస్సీ ఎస్టీ బడ్జెట్లో ఏదైతే 15 నుంచి 18% వరకు ఈసారి బడ్జెట్లో పెడతానని ఒప్పుకున్నారో దాని వలన చాలామందికి ఉపయోగపడుతుంది. ప్రత్యేకంగా ఇక్కడ ఏదైతే మీరు పోయిన ఎలక్షన్లో మాట ఇచ్చినారో ఒక నేతకాని కార్పొరేషను, లిడ్ క్యాప్ కార్పొరేషన్ని మళ్ళా దాన్ని రివైవల్ చేస్తూ మాలా కార్పొరేషను, ఇవన్నీ కూడా ఈ 15%లో వస్తుంది ముఖ్యమంత్రి గారు. సో ఇది ఈ బడ్జెట్లో, ఎందుకంటే IT minister గారు కూడా ఉన్నారు, మొన్న అసెంబ్లీలో వారిని కూడా విజ్ఞప్తి చేశాము, మీరు ఈ బడ్జెట్లో ఈ నిధులు కేటాయిస్తే డెఫినెట్లీ గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ప్రత్యేకంగా ఏదైతే మొన్న 1000 కోట్ల రూపాయలు శ్రీధర్ బాబు గారు రిలీజ్ చేయించినారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, సబ్సిడీ ఎంటర్ప్రెనర్స్కి, ఎవరైతే కొత్త ఎంటర్ప్రెనర్స్ ఉన్నారో వాళ్ళకి 1000 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇంకో 3000 కోట్లు పెండింగ్ ఉంది ముఖ్యమంత్రి గారు, అది కూడా రిలీజ్ చేస్తే మా పిల్లలకు అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఈ చిన్న ఈ బడ్జెట్లో ఇవన్నీ నిధులు కూడా కేటాయించాలని చెప్పి మళ్ళీ ఒక మంచి అవకాశం మన గ్రాడ్యుయేట్స్కి మీ ద్వారా కలుగుతుంది. ఈసారి మన నరేందర్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్. ఆ ప్రాంతంలో చాలామంది బీద ప్రజలు ఉన్నారు. మీరు ఎస్సీ ఎస్టీ బడ్జెట్లో ఏదైతే 15 నుంచి 18% వరకు ఈసారి బడ్జెట్లో పెడతానని ఒప్పుకున్నారో దాని వలన చాలామందికి ఉపయోగపడుతుంది. ప్రత్యేకంగా ఇక్కడ ఏదైతే మీరు పోయిన ఎలక్షన్లో మాట ఇచ్చినారో ఒక నేతకాని కార్పొరేషను, లిడ్ క్యాప్ కార్పొరేషన్ని మళ్ళా దాన్ని రివైవల్ చేస్తూ మాలా కార్పొరేషను, ఇవన్నీ కూడా ఈ 15%లో వస్తుంది ముఖ్యమంత్రి గారు. సో ఇది ఈ బడ్జెట్లో, ఎందుకంటే IT minister గారు కూడా ఉన్నారు, మొన్న అసెంబ్లీలో వారిని కూడా విజ్ఞప్తి చేశాము, మీరు ఈ బడ్జెట్లో ఈ నిధులు కేటాయిస్తే డెఫినెట్లీ గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ప్రత్యేకంగా ఏదైతే మొన్న 1000 కోట్ల రూపాయలు శ్రీధర్ బాబు గారు రిలీజ్ చేయించినారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, సబ్సిడీ ఎంటర్ప్రెనర్స్కి ఎవరైతే కొత్త ఎంటర్ప్రెనర్స్ ఉన్నారో వాళ్ళకి 1000 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇంకో 3000 కోట్లు పెండింగ్ ఉంది ముఖ్యమంత్రి గారు.